ఈరోజు నేను చర్చించబోయే విషయం భారతదేశంలో నౌకా నిర్మాణం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే నౌకా నిర్మాణం అనేసరికి షిప్ యార్డ్ అని అంటారు. కానీ ఇది కొన్ని షిప్ యార్డ్లు, నౌకా నిర్మాణ సంస్థలు భారతదేశ ప్రభుత్వ ఆధీనంలో ఉంటే కొన్ని ప్రైవేటీ సంస్థల ఆధీనంలో కూడా ఉన్నాయి. ఉదాహరణకు కొన్ని కేరళలో ఉన్నాయి, కొన్ని చెన్నైలో ఉన్నాయి, కొన్ని కొచ్చిన్లో ఉన్నాయి, మ్యాంగ్లూర్ ఇతరత్ర ప్లేసుల్లో ఉన్నాయి. కానీ సమస్య ఏంటంటే మన దాయాది దేశాలైనటువంటి చైనా కానీ, జపాన్ కానీ, సౌత్ కొరియా కానీ ఇలాంటి దేశాలను మనం నౌకా నిర్మాణ సంస్థ ఒక పరిణితి అనేది మనం మించలేకపోతున్నాం. అవి చాలా ముందున్నాయి మనకన్నా. అడ్వాన్స్ టెక్నాలజీతో షిప్ యార్డ్లు నిర్మాణం అంటే జలాంతర్గాములు కానీ, అలాగే కార్గో షిప్లు కానీ, అలాగే ప్యాసింజర్ షిప్లు కానీ తయారు చేయటంలో మనకన్నా అనేకం ముందున్న దేశాల వరుసలో చైనా, దక్షిణ కొరియా, జపాన్ ఇవి కూడా సముద్రానికి చుట్టుపక్కల ఉన్న దేశాలు, మూడు వైపులా ఉన్న దేశాలు. సో మనకి ఆ దేశాలతో పోలిస్తే మనకు కూడా అడ్వాంటేజ్ ఉంది, అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మన దేశానికి కూడా మూడు వైపులా సముద్రం ఆవరించి ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ దురదృష్టం ఏంటంటే నౌకా నిర్మాణంలో మనం చాలా వెనుకబడి ఉన్నామని మనందరం గుర్తించాలి. భారతీయ ప్రభుత్వ రంగ సంస్థలు ఈ విషయంపై దృష్టి సారించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే నౌకాయానంలో చైనాను మనం అధిగమించాలని నా తపన. జపాన్ని, దక్షిణ కొరియాని, ఇతరత్ర దేశాలను మనం అధిగమించి నౌకాయాన ప్రొడక్షన్లో కూడా మనందరం ముందుండాలని, ఆ విధంగా భారతదేశ ప్రభుత్వాలు అలాగే రాష్ట్రీయ ప్రభుత్వాలు ఈ విధంగా కృషి చేస్తాయని నేను ఆశిస్తున్నాను. సో దీనిపై ఎక్కువ కృషి చేస్తే ఏంటంటే జాబ్ క్రియేషన్, అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లు అనేవి ఎక్కువ జరుగుతాయండి. ఇప్పుడు ఏమైందంటే కొన్ని షిప్లు విదేశాల నుంచి మనం కొనుక్కునే పరిస్థితి. ప్యాసింజర్ షిప్లే అవ్వచ్చు, కార్గో షిప్లే అవ్వచ్చు, ఇతరత్ర లగ్జరీ ట్రావెల్ షిప్లే అవ్వచ్చు. ఇవి మనం బయట దేశాల్లో ఆర్డర్ చేసుకొని కొనుక్కొని డాలర్లలో మనం కొనుక్కునే పరిస్థితి. ఎందుకు మన దగ్గర క్రోర్స్ ఆఫ్ మ్యాన్ పవర్ ఉంది, మూడు పక్కల సముద్రం ఉంది, ల్యాండ్ ఉంది, మంచి శిక్షణ పొందిన ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు ఉన్నారు. కానీ గవర్నమెంట్ కరెక్ట్ అయిన గైడెన్స్ ఇస్తే ఇక్కడ జాబ్ క్రియేషన్ అయ్యి బోల్డంతా నౌకా కర్మాగారం, నౌకా నిర్మాణ కర్మాగారం అనేది పరిశ్రమ అనేది చాలా అభివృద్ధి చెందుతుందని నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్న మాట అండి. ఇండియాలోనే ఇండియా దేనికి తీసిపోదండి. ఈ విధంగా తక్షణమే ప్రభుత్వాలు ఆలోచించి దీనిపై దృష్టి సారించాలని మనందరం కోరుకుందాం. ఎందుకంటే జాబ్స్ అనేవి ఈ విధంగానే ఎక్కువ క్రియేట్ అవుతాయండి. భూమిలో కన్నా సముద్రం మీదే ఎక్కువ క్రియేట్ చేయొచ్చు జాబ్స్. దాని ద్వారాగా గవర్నమెంట్కి చాలా ఆదాయం ట్యాక్స్ రూపంలో వస్తుంది. ఈ విధంగా ఆలోచించాలని మనందరం కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.